హైదరాబాద్ చుట్టూ ఉండే ఈ ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్కి హైలైట్. ఇగో మొత్తానికి ఈ విధంగా ఉంటుంది. ఇక కొన్ని చోట్ల అయితే గచ్చిబౌలి ఏరియాలో అలా అలా వెళ్తుంటే అస్సలు ఒక సింగపూర్ లెవెల్లో మనకు ఫీల్ అయితే వస్తుంది. ఇక మనం గచ్చిబౌలి ఫ్లైఓవర్ అయితే ఎక్కి అక్కడ మరి స్టార్టింగ్లో టోల్ గేట్లు అయితే ఎక్కేసి ముందరకు అలా ప్రయాణిస్తున్నాము. ఇగో మనం ఈ రోడ్ గురించి మాట్లాడితే ఇక మన లాంగ్ ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు కానీ సిటీలో వెళ్తే ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక ఈ హైదరాబాద్ చుట్టూ ఎక్కడన్నా ఎక్కొచ్చు, ఎక్కడన్నా దిగొచ్చు. ఇక ఫాస్టాగ్స్ అంటే ఇంకా ఎక్కడానికి దిగడానికి ఇక మనకైతే ఉంటాయి. ఇగో ఇలాగ బోర్డ్స్ కూడా మనకి ఎక్కడ ఏ దారికి వెళ్ళేది అంతా మనకు నీట్గా చూపించింటారు. ఇక ఈ యొక్క ఔటర్ రింగ్ రోడ్ మాత్రం ఒక స్పీడ్ ప్రకారం ఒక దానిలో ఒక స్పీడ్ వెళ్ళాలి అంతటైతే మనకి బోర్డ్స్ కూడా అక్కడక్కడ చూపిస్తారు అనమాట. ఇది ఎంత అస్సలు ఒక ఈ రోడ్ గురించి ఎంత మాట్లాడుకున్నా అంత తక్కువే. ఈ మన హైదరాబాద్కి ఈ యొక్క ఔటర్ రింగ్ రోడ్ చాలా highlight friends.
Hey hi friends, welcome back to our channel villagestar ramesh. Friends, ఇక అందరికీ నమస్తే. ఇక ఈరోజు బ్లాగ్లో చూసుకుంటే ఇక మనమైతే ఇక హైదరాబాద్ వీడియో చూపిస్తున్నాం. చాలా రోజులు అయింది మన Car Vlog పెట్టాక. ఇక ఈ వీడియోతో చూడండి. ఇది కూడా ఎందుకు తీస్తున్నానంటే హైదరాబాద్ మొత్తం అంతా ఖాళీ అయిపోతున్నట్టుంది. ప్రతి ఈ ఒక్కరు ఊరికి వెళ్ళిపోతున్నారు. కార్లు ఎటు చూసినా కార్లే పోతున్నవి. ఇగో ఎక్కువ రద్దీ ఉన్న రోడ్ అయితే అది మన న్యూస్లో చూస్తుంటాం కాబట్టి అది నేషనల్ హైవే, అది మన విజయవాడకి వెళ్ళే లైన్ ఎక్కువ రద్దీగా ఉన్నట్టు మనం చూస్తున్నాము న్యూస్లో. ఇక ఇది మన 44, ఇది ఇంకా మన ఎర్రవల్లి చౌరస్తా మనం తిరిగేది ఉంటుంది కాబట్టి ఇది కూడా ఫుల్ రద్దీగానే ఉంది. ఇక అవుటర్ పైన అయితే వచ్చేసా, ఔటర్ రింగ్ రోడ్ పైన. ఇక మొత్తం హైదరాబాద్లో ఈ సంక్రాంతి పండుగ దినాలప్పుడైతే పెద్దగా మనుషులు లేకుండా ఫ్రీగా ఉండొచ్చు అనుకుంటా, ఎందుకంటే అందరూ పండగలకి వెళ్ళిపోతున్నారు కాబట్టి. ఈ వరకు ఈ రోడ్ కూడా ఇస్తరం పెంచుతున్నారు. మనకు ఈ బాట కూడా ఈ రోడ్డు సాగదు. ఇక ఇందులో కూడా చాలా వెహికల్స్ వెళ్తున్నాయి. ఇక తొందరగా అప్పుడులాగా కాదు, ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా సమయం వెనకకే అవుతుంది. ఎందుకంటే అంత ఎక్కువ మనకు నేషనల్ హైవే 44 కాబట్టి ఇది చాలా లోడ్ వెహికల్స్ కానీ ప్రతి ఒక్కటి వీళ్ళు కూడా పండగకి వెళ్ళే వాళ్ళు ఇందులో వెళ్తుంటారు కాబట్టి ముందర తిప్పిరా మరి ఇదనమాట. ఇక ఇగో అసలు ఎక్కడ కూడా స్పీడ్ వెళ్ళడానికి అయితే లేదు, అవకాశం లేకుండా అయిపోయింది. మన షాద్నగర్ దగ్గర టోల్గేట్ కాడ చూస్తే చూద్దాం మరి ఇక్కడ ఎంత ట్రాఫిక్ ఉందో. ఇగో ఇది స్పీడ్గానే పనిచేస్తుంది ఈ యొక్క ఫాస్ట్ ట్రాక్. ఈ యొక్క టోల్గేట్ దగ్గర ఎక్కువ అయితే రద్దీ లేదు. ఇగో మరి తొందర తొందర వెళ్ళే మార్గాలు అయితే పెట్టారు కాబట్టి ఇక సో ఇది షాద్నగర్ టోల్గేట్ దగ్గర అయితే క్రౌడ్ ఎక్కువ లేదు, స్పీడ్ అవుతుంది.
ఇక బాలనగర్ దగ్గర అయితే ఇలా ఉంటుంది. ఇంకా ఫ్లైఓవర్ పనులు జరుగుతుంటాయి కాబట్టి ఇక్కడ ఎక్కువ కొంచెం ట్రాఫిక్ అయితే పడుతుంది అనమాట. ఈ ఫ్లైఓవర్ మూస్తేనే ఈ యొక్క హైవేకి మళ్ళీ ఇంత ట్రాఫిక్ సమస్యలు తప్పుతాయి. ఇక ఇక్కడ నుంచి ఇక్కడ ముందుకు ఇంకా మొత్తం ఇంకా రోడ్డుని ఇంకా డబల్ అంటే ఇంకా మరి 6 లైన్ 8 లైన్ చేస్తున్నారు అనమాట. పనులు అయితే జరుగుతున్నాయి బాలనగర్ దాటినాక ఇంకా చాలా వరకు. ఇక మరి ఎన్ని రోజులు అయితే రోడ్డు మూస్తుందో ఈ యొక్క 44ని చూడాలి.